హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు దేవుడితో జూదం. భద్రావతి నగరంలో ఒకానొకప్పుడు చాలా జూదగృహాలు ఉండేవి. ఆ నగరంలోని సోమదత్తుడనే యువకుడు జూదమాడటంలో కడు నేర్పరి. సోమదత్తుడు పందెమంటూ దిగాడంటే తప్పక గెలుపొందేవాడు. అందువల్లే అతడితో పందెం కాయటానికి ఇతర జూదరులు వెనకాడేవాళ్లు. అయితే సోమదత్తుడిలో ఒక సుగుణం ఉంది. జూదంలో గెలుచుకున్న సొమ్ముని అప్పటికప్పుడే పేద సాధులకు పంచిపెట్టేవాడు. నగరం శివారు కొండగుహలో ఒక ముని నివసిస్తూ ఉండేవాడు. ఆ ముని అంటే సోమదత్తుడికి ఎనలేని గౌరవాదరాలు. తరచూ పళ్ళు ఫలహారాలు తీసుకుని వెళ్ళి ఆయనకు ఇచ్చేవాడు. స్వామి, నేను అజ్ఞానిని, మంచి చెడు తెలియని మూర్ఖుణ్ణి. దేవుణ్ణి ఎలా ప్రార్థించాలో కూడా ఎరుగను. నాపై దయచూపమని తమరే దేవుడికి నా మొర వినిపించాలి అని చెప్పేవాడు. అందుకు ముని, విచారించకు నాయనా, నిత్యము నిరంతరము దేవుణ్ణి తలుచుకుంటూ నువ్వు చేసే ప్రతి పనిని దేవుడికి సమర్పించు, అదే నీకు మేలు చేస్తుంది అని హితవు చెప్పేవాడు. ఒకనాడు ఉదయం నుంచి సన్నగా జల్లులు పడుతున్నాయి. ఏ జూదగృహానికి వెళ్ళినా ఒక్కరు కూడా సోమదత్తుడితో జూదమాడటానికి సిద్ధంగా లేరు. సాయంకాలమైంది. సోమదత్తుడికి ఆకలి దహించి వేస్తున్నది. డబ్బులు సంపాదించటానికి జూదం తప్ప మరొక మార్గం అతడికి తెలీదు. ఏం చేయటానికి తోచక నగరానికి ఈశాన్య దిశలో చెట్ల మధ్య ఉన్న చిన్న శివుడి గుడి దగ్గరకు వెళ్ళాడు. దీపపు కాంతిలో దేవుడి విగ్రహం ముందు నైవేద్యానికి పెట్టిన ఫలహారం కనిపించింది. సోమదత్తుడు రెండు చేతులు ఎత్తి దేవుడికి మొక్కుతూ, నాకు ఆకలి వేస్తున్నది, నీ ముందున్న ప్రసాదాన్ని తీసి తినవచ్చా అని అడిగాడు. హాయిగా భుజించు, చాలా సంతోషం అన్న మాటలు విన్నట్టు అతడికి అనిపించింది. అమితానందంతో కృతజ్ఞతాభావంతో అతడి కళ్ళు చెమ్మగిల్లాయి. ప్రభు, నిన్ను నేను ఏ విధంగా సేవించగలను? నీ దయకు ఎలా పాత్రుణ్ణి కాగలను? నిన్ను పూజించే మంత్రాలు, కీర్తించే గీతాలు ఈ మందమతికి తెలియవు కదా. నాకు తెలిసిందల్లా ఒక్కటే, జూదం. నువ్వు చేసే ప్రతి పనిని దేవుడికి కానుకగా సమర్పించుకో అని గుహలోని ముని చెబుతాడు. నాకు తెలిసిన విద్యను నీ ఎదుట ప్రదర్శించమన్నావా? అందులోనూ ఒక సమస్య. ఒక్కడే జూదం ఎలా ఆడను? కనీసం మరొక చెయ్యి కావాలి కదా అంటూ విచారించి మరుక్షణమే పట్టరాని ఆనందంతో, ఆహా, ఇప్పుడు తెలిసిపోయింది, నువ్వే నా ఉజ్జీవి. నా కుడి చెయ్యి నీ ప్రతినిధి, నా ఎడమ చెయ్యి నా ప్రతినిధి. ఏమంటావు, సరేనా అని అడిగాడు. దేవుడు ఎలాంటి అభ్యంతరమూ చెప్పినట్లు అతడికి అనిపించలేదు. జూదంలో నేను ఓడిపోతే నేను తొడుక్కున్న నా చిరిగిన చొక్కా నీకు ఇస్తాను. నాకున్నది అది ఒక్కటే. మరి నువ్వే గనక ఓడిపోతే ఇక్కడున్న వాటిలో నాకిష్టమైనది నేను తీసుకుంటాను. ఇది పందెం, నీకు సమ్మతమే కదా అన్నాడు సోమదత్తుడు మళ్ళీ ఉత్సాహంగా.
ఇందుకు కూడా దేవుడు సమ్మతించినట్లు సోమదత్తుడు భావించాడు. చిటికలో చిన్న ఆటను రూపొందించాడు. కుడి చేత్తో దేవుడి పక్షంతోనూ ఎడమ చేత్తో తన పక్షంగానూ ఆటను మొదలుపెట్టి వేగంగా ఆడసాగాడు. ఉన్నట్లుండి అతడు చప్పట్లు కొడుతూ, దేవుడా, నువ్వు ఓడిపోయావు, ఓడిపోయావు, దిగులు పడకు, నువ్వు జూదమాడటం ఇదే మొట్టమొదటిసారి అనుకుంటాను. అయినా మన ఒప్పందం ప్రకారము ఇక్కడున్న వాటిల్లో నాకు నచ్చింది తీసుకుంటాను, సరేనా, నన్ను చూడని అంటూ దీపం వత్తిని ఎగదోసి చుట్టుపక్కల ఒకసారి కలయి చూశాడు. అక్కడ కొన్ని దేవతా విగ్రహాలున్నాయి. అతడి దృష్టి దుర్గ విగ్రహం మీద పడింది. ఆహా, ఎంత అందంగా ఉంది ఈ విగ్రహం! నాకు తల్లి లేదు, ఈ దుర్గమ్మనే ఇంటికి తీసుకుని పోయి నా తల్లిగా చూసుకుంటాను అనుకుంటూ విగ్రహాన్ని భుజం మీదకి ఎత్తుకున్నాడు. ఆగు, ఇంట్లో దేవతా విగ్రహాల్ని ప్రతిష్ఠించడం అంత సులభం కాదు. క్రమం తప్పకుండా పూజా పునస్కారాలు జరపాలి. పూజలు జరపటానికి పూజారి కావాలి. పైగా గుళ్ళోని విగ్రహం దొంగిలించావన్న నేరము నీ మీదకు వచ్చి శిక్ష పడవచ్చు అన్న మాటలు వినిపించినట్టవటంతో సోమదత్తుడు నిజం నిజం అంటూ విగ్రహాన్ని యథాస్థానంలో ఉంచి, మరి నేను జూదంలో గెలుపొందు కూడా వట్టి చేతులతో వెళ్ళవలసిందేనా అన్నాడు. ఇప్పుడు నీకు కావలసింది తల్లి కాదు, భార్య. కొంతసేపు నా వెనక దాగి ఉన్నావంటే ఒక అప్సరస నీ ఎదుటికి వస్తుంది అన్న మాటలు వినిపించినట్లయింది. వెంటనే వెళ్ళి శివుడి విగ్రహం వెనుకగా ఉన్నాడు. అది ఒక శుభప్రదమైన పున్నమి రేయి. ఏటా పున్నమి రాత్రి తిలోత్తమ అనే అప్సరస దివి నుంచి భువికి దిగివచ్చి ఆలయ విగ్రహం ముందు నాట్యం చేసి వెళ్ళటం అలవాటు. అదేవిధంగా ఆ రాత్రి కూడా తిలోత్తమ దిగివచ్చి నాట్యం ప్రారంభించింది. ప్రదర్శన పూర్తికాగానే విగ్రహం వెనకరించి వెలుపలికి వచ్చిన సోమదత్తుడు, నువ్వెవరివో నాకు తెలీదు, అయినా నువ్వు నన్ను పెళ్లాడగలవని దేవుడు చెప్పాడు అన్నాడు అమాయకంగా. ఆ మాటలకి ఆశ్చర్యం చెందిన అప్సరస అతడికేసి విగ్రహం కేసి వింతగా చూసింది. ఆ తర్వాత ఏదో గ్రహించిన దానిలాగా, అలాగా, సరేరా వెళదాం అంటూ ముందుకు దారితీసింది. పండు వెన్నెలలు కురిపిస్తున్న నిండు పున్నమి కాంతిలో ఆమె ముగ్ధ మనోహర సౌందర్యాన్ని చూసిన సోమదత్తుడికి నోట మాట రాలేదు. అప్సరస మందహాసం చేసి, నేను నిన్ను వివాహమాడితే నేను నివసించటానికి మంచి భవనం ఉన్నదా? నాకు సేవలందించటానికి పరిచారికలు ఉన్నారా? అనుభవించటానికి కావలసిన సంపదలు నీ దగ్గరున్నాయా అని అడిగింది. లేదు అన్నట్టు సిగ్గుతో తలదించుకున్నాడు సోమదత్తుడు. అంటే నీకు కావలసింది భార్య మాత్రమే కాదు, గృహము సంపదలు కూడా, అవునా అని అడిగింది అప్సరస.
అవును అన్నాడు సోమదత్తుడు. విచారించకు, మానవుడైన నిన్ను అప్సరసనైన నేను వివాహమాడలేను. అయితే నీకు వివాహమయ్యే మార్గం చెబుతాను అంటూ ఒక్క క్షణం కళ్ళు మూసుకొని ఆ తర్వాత అతడి చెవిలో ఏదో చెప్పి అదృశ్యమైపోయింది. కొన్ని రోజులు గడిచాయి. ఆ రాజ్యపు రాజకుమారి కమలకుమారికి వింత వ్యాధి సంక్రమించింది. అన్నపానీయాలు ముట్టడం లేదు. మూసిన కళ్ళు తెరవకుండా మంచం పట్టి, నేను తిలోత్తమను, ఇంద్రసభకు వెళ్ళాలి, నాట్యం చేయాలి, ఎక్కడ నా చెలికత్తెలు అంటూ అప్పుడప్పుడు ఏవేవో పలవరించసాగింది. రాజవైద్యులు ఆమె వ్యాధిని నయం చేయలేకపోయారు. రోజురోజుకి కుమార్తె పరిస్థితి దిగజారటంతో పరిస్థితి విషమిస్తున్నదని ఆందోళన చెందిన రాజు రాజకుమారి వ్యాధిని నయం చేసిన వారికి కోరినది ఇస్తానని చాటింపు వేయించాడు. ఆ చాటింపు విని తిలోత్తమ చెప్పిన మాట ప్రకారము రాజకుమారిని ఆవహించిందని గ్రహించిన సోమదత్తుడు రాజును దర్శించి తాను రాకుమారి వ్యాధిని నయం చేస్తానని చెప్పాడు. కుమార్తె ప్రాణం మీద అప్పటికే ఆశలు వదులుకున్న రాజదంపతులు కన్నీరు మున్నీరుగా ప్రయత్నించిన ఆయన, భగవదనుగ్రహంతో నువ్వే గనక మా బిడ్డ వ్యాధిని నయం చేయగలిగితే ఆమెను నీకే ఇచ్చి వివాహం జరిపిస్తాము అన్నారు. సరే అని సోమదత్తుడు యువరాణి పానుపు దగ్గరికి వెళ్ళి ఆమె చెవిలో, తిలోత్తమ, నీ దయకు చాలా కృతజ్ఞుణ్ణి, ఇక నువ్వు రాకుమారిని వదిలి వెళ్ళిపో అన్నాడు మెల్లగా. మరుక్షణమే రాకుమారి కళ్ళు తెరిచి, ఆహా, ఏమిటి ఈ చిత్రం, నా కలలో కనిపించిన నువ్వు నా ఎదుటే ఉన్నావు అన్నది. నన్ను గురించి కలకన్నావా? ఏమిటా కల రాకుమారి అని అడిగాడు సోమదత్తుడు. రాకుమారి సిగ్గుతో నవ్వుతూ తల వంచుకున్నది. రాజదంపతుల ఆనందానికి అవధులు లేకపోయాయి. కలలో ఒక అప్సరస నువ్వు కళ్ళు తెరవగానే నీ ఎదుట నీకు కాబోయే భర్త కనిపిస్తాడు అన్నది. ఆయన రూపం కూడా కనిపించింది అని చెప్పింది రాకుమారి తల్లిదండ్రులతో. రాకుమారికి సోమదత్తుడికి ఘనంగా వివాహం జరిగింది. సోమదత్తుడికి రాజ్య పట్టాభిషేకం చేసి రాజు వానప్రస్థానానికి వెళ్ళాడు. సింహాసనాన్ని అధిష్ఠించగానే సోమదత్తుడు శివుడి చిన్న గుడి ఉన్నచోట బ్రహ్మాండమైన శివాలయాన్ని నిర్మించాడు. అంతేకాక రాజ్యంలో జూదాన్ని నిషేధిస్తూ జూదరులకు పనిపాటలు, జీవనోపాధి కల్పించాడు. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు సత్యాన్వేషి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఏ లక్ష్యమూ సాధించదలిచి నువ్విలా శ్రమపడుతున్నావో నాకు తెలియదు.
లక్ష్యము స్పష్టంగా నిర్దేశించుకున్న వివేకులు, తపస్సంపన్నులు సైతము ఒక్కొక్కసారి అనాలోచితంగా క్షణికమైన నిర్ణయాలతో తమ జీవిత లక్ష్యాలకు దూరమై అపమార్గం పాలైతారు. నువ్వు అలాంటి పొరపాటు చేయకుండా ఉండగలందులకు వీలుగా నీకు శశాంకుడు అనే ఒక తపస్సంపన్నుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. శశాంకుడు సువర్ణపురి రాజపురోహితుడి ఏకైక కుమారుడు. రాజు మార్తాండవర్మ కుమారుడు స్వర్ణకీర్తి, శశాంకుడు ఒకే ఈడువాళ్లు. 16వ ఏట వరకు ఒకే గురుకులంలో విద్యాభ్యాసం చేశారు. బాల్యం నుంచి మంచి మిత్రులు. రాజు మార్తాండవర్మ తన కుమారుణ్ణి క్షాత్ర విద్యలు అభ్యసించటానికి వింధ్యపర్వత సానువులలో ఉన్న విష్ణుచంద్రుడి గురుకులానికి పంపాలని నిర్ణయించుకున్నాడు. అందువల్ల రాకుమారుడు స్వర్ణకీర్తి తన మిత్రుణ్ణి వదిలి వెళ్ళవలసి వచ్చింది. శశాంకుడికి చిన్నప్పటి నుంచే ప్రాపంచిక విషయాల పట్ల ఒక విధమైన అనాసక్తత ఉండేది. అది క్రమంగా విరక్తిగా పరిణమించింది. లౌకిక సుఖాలను త్యజించి తపస్సు చేయటానికి సమీప అరణ్యానికి వెళ్ళాడు. కొన్ని సంవత్సరాల పాటు కఠోర తపస్సు చేశాడు. కొంతకాలానికి ఫలాలని కందమూలాలని భుజించటం కూడా మానివేశాడు. కేవలము తులసి తీర్థంతోనే ప్రాణాలు నిలుపుకుంటూ తపస్సు ద్వారా అనేక సిద్ధులు సాధించాడు. నీళ్ల మీద నడవగలిగేవాడు, గాలిలో ఎగరగలిగేవాడు. అయినా లౌకిక శక్తులన్నీ కేవలము క్షణికాలు. మరణాన్ని జయించే మహోన్నత స్థితిని పొందాలి, అదే శాశ్వతమైనది అని భావించి తన కఠోర తపస్సును కొనసాగించాడు. శశాంకుడు చేస్తున్న తపస్సు గంధర్వలోకంలో కలవరం పుట్టించింది. శశాంకుడు చేస్తున్న కఠోర తపస్సును చూసి గంధర్వులు ఆశ్చర్యపోయారు. తన సింహాసనము ఆక్రమించటానికే శశాంకుడు ఇలా కఠోర తపస్సు చేస్తున్నాడని అనుమానించి గంధర్వరాజు భయకంపితుడయ్యాడు. శశాంకుడి చేత ఏదైనా పాపకార్యం చేయిస్తే ఆయన తపోశక్తి నశించిపోగలదని ఆశించి అందుకొక పథకం ఆలోచించాడు. గంధర్వరాజు దైవజ్ఞుడి రూపంలో సువర్ణపురికి వెళ్ళి రాజుని దర్శించి, రాజా, తమ కుమారుడు స్వర్ణకీర్తికి ఈ భూప్రపంచానికే చక్రవర్తి అయ్యే యోగం ఉన్నది. అయితే చిన్న అవరోధం ఏర్పడింది. దానిని తొలగించటం తండ్రిగా నీ బాధ్యత కాదా అన్నాడు. నా బాధ్యత నెరవేరుస్తాను, ఏమిటో సెలవివ్వండి స్వామి అన్నాడు రాజు. సర్వజీవకోటి యాగం చేయాలి అంటే మీ రాజ్యంలో ఉన్న జంతు పక్షి జాతులన్నింటిలోనూ ఒక్కొక్క ప్రాణిని తెచ్చి యజ్ఞంలో బలి ఇవ్వాలి అన్నాడు దైవజ్ఞుడు. అలాగే అన్నాడు రాజు. అయితే ఒక్క విషయం అని ఆగాడు దైవజ్ఞుడు. ఏమిటి అని అడిగాడు రాజు.
జంతువులను మామూలు మనిషి బలి ఇవ్వకూడదు. ఆకలి దప్పులు జయించిన తపో సంపన్నుడే ఆ పని చేయాలి. తులసి తీర్థంతోనే ప్రాణాలు నిలుపుకున్న తపస్శాలి అయితే మరీ ఉత్తమం అన్నాడు దైవజ్ఞుడు. అలాంటి తపోధనుడు ఎక్కడున్నాడు అని అడిగాడు రాజు. ప్రయత్నిస్తే ఫలితం సిద్ధిస్తుంది, మనోరథ సిద్ధిరస్తు అని ఆశీర్వదించి దైవజ్ఞుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తన కుమారుడు చక్రవర్తి కాగలడన్న ఊహ రాజు హృదయంలో ఆనంద తరంగాలని పుట్టించసాగింది. ఎలాగైనా యజ్ఞాన్ని చేసి తీరాలన్న నిర్ణయానికి వచ్చాడు. రాజ్యంలోని జంతు పక్షి జాతులన్నింటిలోనూ ఒక్కొక్క దానిని యజ్ఞానికి సిద్ధం చేయమని భటులను ఆజ్ఞాపించాడు. రాజ్య ప్రజల క్షేమం కోసము మునుపెవ్వరూ చేయని సర్వజీవకోటి యజ్ఞం చేస్తున్నట్లు చాటింపు వేయించాడు. ఆ యజ్ఞాన్ని జరిపించటానికి ఆకలి దప్పులు లేని తపో సంపన్నుడు కావాలని, అటువంటి మహనీయుడు కంటబడితే తెలియజేయమని ప్రకటించాడు. ఐదవ రోజు ఒక బోయవాడు రాజదర్శనానికి వచ్చి అడవిలో ఒక ముని తపస్సు చేస్తున్నాడని, ఆయన ఆహారం తీసుకోవటము తాను ఎప్పుడూ చూడలేదని చెప్పాడు. రాజు మంత్రిని పిలిచి, తమరు వెంటనే వెళ్ళి ఆ మునిని యజ్ఞ నిర్వహణకు పిలుచుకొని రండి, ఆయన ఏదడిగినా ఇవ్వటానికి వెనుకాడకండి అని ఆజ్ఞాపించాడు. మంత్రి బోయవాడి వెంట అరణ్యానికి వెళ్ళి శశాంకుణ్ణి కలుసుకొని సంగతి వివరించి, మహాత్మా, రాజ్యానికి అంతటి క్షేమం సమకూర్చే యజ్ఞము మీ హస్తాలతో నిర్వహించాలి. ప్రత్యుపకారంగా మీరేం కోరినా ఇవ్వటానికి మహారాజు సిద్ధంగా ఉన్నాడు. అంతేకాదు, రాజు తమను తన ప్రధాన సలహాదారుడిగా నియమిస్తారు. భావితరాలకు శిక్షణనిచ్చి తీర్చిదిద్దటానికి వీలుగా మీకు ఆశ్రమ సమీపంలోనే గురుకుల పాఠశాలను ఏర్పాటు చేయగలరు అన్నాడు. అయితే శశాంకుడు అందుకు అంగీకరించక తల అడ్డంగా ఊపుతూ, యజ్ఞం పేరుతో జంతువులను వధించటం పాపం, అది నా సిద్ధాంతాలకి విరుద్ధము అన్నాడు. రాజుగారు తమకు ప్రశాంతమైన ఉద్యానవనం మధ్య బ్రహ్మాండమైన భవనం నిర్మించి ఇవ్వగలరు. అందులో మీరు సకల విధ సౌఖ్యాలని అనుభవించవచ్చు అన్నాడు మంత్రి. అవన్నీ మానవులు ఆశించదగ్గ గొప్ప సంపదలే కావచ్చు. నా లక్ష్య సాధనకి అరణ్యమే సానుకూల ప్రదేశము అన్నాడు శశాంకుడు. మంత్రి మరేమీ మాట్లాడలేక రాజ్యానికి తిరిగి వచ్చి రాజుకు జరిగిన సంగతి చెప్పాడు. రాజు ఆవేశంతో, ఆ తపస్వికి నా కుమార్తెనిచ్చి వివాహం జరిపించి నా రాజ్యాన్ని అప్పగిస్తానని చెప్పు అన్నాడు. రాకుమారి భార్గవి తండ్రి మాటలు విని దిగ్భ్రాంతి చెందింది. కుమార్తె భయాన్ని గ్రహించిన రాజు, భయపడకు, మొదట యజ్ఞం పూర్తి కాని ఆ తర్వాత జరగవలసినవన్నీ నేను చూసుకుంటాను అని ధైర్యం చెప్పాడు. మునిని వంచించాలన్న తండ్రి కుతంత్రము నచ్చకపోయినప్పటికీ ప్రజల క్షేమం దృష్ట్యా భార్గవి తండ్రి మాట కాదనలేక మౌనం వహించింది.
రాకుమారి మంత్రి వెంట అరణ్యానికి బయలుదేరింది. మంత్రి మునిని దర్శించి, మహాత్మా, తమరు వచ్చి యజ్ఞం జరిపించినట్లయితే మా రాకుమారి భార్గవి తమకు అర్ధాంగి కాగలదు. రాజు మార్తాండవర్మ తదనంతరము తమరే సువర్ణ పురాధీశులు కాగలరు. ఇది మహారాజుగారి విన్నపము అన్నాడు. శశాంకుడు యువరాణిని చూసి ఆమె అద్భుత సౌందర్యానికి ముగ్ధుడయ్యాడు. అనిర్వచనీయమైన విచిత్ర అనుభూతికి లోనయ్యాడు. అంతవరకు ఉన్న జీవిత లక్ష్యాన్ని మర్చిపోయి ఈ సౌందర్యరాశిని వివాహమాడి రాజ్యానికి రాజునైతాను, సరే అలాగే అన్నాడు. మంత్రి తెచ్చిన బంగారు రథం ఎక్కి రాజధానికి చేరుకున్నాడు. యజ్ఞవాటిక సిద్ధమైంది. వేలాది జంతువులు పక్షులు విశాలమైన మైదానంలోకి చేర్చబడ్డాయి. రాజు మంత్రి వెంటరాగా శశాంకుడు చేతిలో ఖడ్గం ధరించి యజ్ఞకుండాన్ని సమీపించాడు. యజ్ఞకుండానికి పక్కన బలికి సిద్ధంగా ఉన్న ఒక ఏనుగును నిలబెట్టారు. ప్రథమ బలిగా ఏనుగును నరకటానికి శశాంకుడు ఖడ్గాన్ని పైకెత్తాడు. జరగనున్న దారుణాన్ని గ్రహించి ఏనుగు భయంతో తొండమెత్తి ఘీంకరించింది. మరుక్షణమే అక్కడ చేరిన జంతువులన్నీ ఒక్కసారిగా దిక్కులు పిక్కటిల్లే విధంగా దీనంగా విలపించాయి. శశాంకుడు ఉలిక్కిపడి ఒక్కసారి చుట్టుపక్కల కలయి చూసి చేతిలోని ఖడ్గంతో తన శిరస్సును యజ్ఞకుండంలో పడేలా ఖండించుకున్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, శశాంకుడు రాకుమారి అద్భుత సౌందర్యానికి ముగ్ధుడై రాజ్యకాంక్షతో జంతుబలి ఇవ్వటానికి అంగీకరించాడు కదా. మరి జంతువులకు బదులు తన శిరస్సునే ఖండించుకున్న ఆయన విపరీత చర్యకు కారణం ఏమిటి? జంతువులన్నింటినీ ఒకే చోట ఒక్కసారిగా చూడటంతో భయభ్రాంతుడై చిత్త చాంచల్యానికి లోనయ్యాడా? లేక రాజు మనోగతాన్ని గ్రహించి యజ్ఞం కాగానే తనను మోసగించగలడని ఊహించి ఆశాభంగంతో ఈ దారుణానికి పూనుకున్నాడా? శశాంకుడి దారుణ చర్యకు అసలు కారణం ఏమిటి? ఈ సందేహాలకి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, శశాంకుడు శిరస్సు ఖండించుకోవటానికి కారణము ఆయన భయభ్రాంతుడు కావటమో, చిత్తచాంచల్యానికి లోను కావటమో, ఆశాభంగానికి గురి కావటమో కాదు. శశాంకుడు ప్రాపంచిక విషయాల పట్ల అనురక్తి లేని సత్యాన్వేషి అన్న సంగతి మర్చిపోకూడదు. అటువంటి విరాగి రాకుమారిని చూడగానే విచిత్రమైన అనుభూతికి లోనై రాజ్యకాంక్షతో మంత్రి వెంట బయలుదేరాడు. అది గంధర్వుల మాయాజాలం. అంటే గంధర్వులు ఆయన మనసులో భ్రమను కల్పించారు. ఏనుగు ఘీంకారము, జంతువుల పక్షుల దీనాలాపనలు మంచు తెరలాంటి ఆ భ్రమను తొలగించాయి. ఆ క్షణమే ఆయన తన తప్పును గ్రహించాడు.
ఇన్ని అమాయక ప్రాణుల్ని బలి ఇవ్వటానికి అంగీకరించిన పాతకానికి ఈ జన్మలో నిష్కృతి లేదని భావించాడు. ప్రాయశ్చిత్తంగా శిరస్సును ఖండించుకొని మునుముందైన పరిణితి చెందిన మానవుడిగా జన్మించి తన లక్ష్యాన్ని సాధించుకోవచ్చునన్న ఆశయంతోనే ఆ చర్యకు ఒడిగట్టాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు ధర్మమే దైవం. సోమనాథము చింతపల్లి ఊరుకు దగ్గరలో ఉన్న కొండమీది వరసిద్ధి వినాయకుడి గుడిలో ప్రధానోద్యోగి. అతడు ఉదయాన్నే గుడికి బయలుదేరబోతూ ఉండగా అతడి భార్య సుబ్బలక్ష్మి, మీకు ఆ మధ్య 1-2 సార్లు చెప్పాను అమ్మాయికి పెళ్ళిడు వచ్చిందని, మీకు తెలియంది కాదు. పై ఏడు అబ్బాయి పై చదువులు చదవటానికి పట్నం వెళ్ళాలంటున్నాడు. మీ ఆదాయమేమో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు ఉన్నది. మన సమస్యలు ఎలా తీరతాయో తెలియటం లేదు. నాకేమో రాత్రిళ్ళు నిద్రపట్టడం కూడా లేదు. నేను ఎంత చెబుతున్నా మీకు చీమ కుట్టినట్లయినా లేదు అన్నది. సోమనాథము భార్యకు సమాధానం చెప్పకుండా మౌనంగా బయటికి వెళ్ళిపోయాడు. అతడికి ఏమీ పాలుపోవటం లేదు. తను చేస్తున్న ఉద్యోగానికి మించి అదనంగా ఆదాయం వచ్చే మార్గమేది అతడికి తెలియదు. సోమనాథము చదువు పూర్తి చేసి ఉద్యోగం కోసం వెతుకుతున్న సమయంలో ఆ ఊరి రైతులు చెరువులో పూడిక తీస్తుంటే వినాయకుడి విగ్రహం ఒకటి బయటపడింది. ఊళ్ళో ఉన్న ధనికుడు ఒకాయన అప్పటికప్పుడు గుడి కట్టించడానికి ముందుకు వచ్చాడు. గుడి కట్టడం పూర్తయ్యాక ఆ ధనికుడు ఊళ్ళో చదువుకొని నిరుద్యోగిగా ఉన్న సోమనాథాన్ని గుడిలో ఉద్యోగిగా నియమించి గుడి నిర్వహణ బాధ్యతలు అప్పగించి జీతభత్యాలు ఏర్పాటు చేశాడు. క్రమంగా గుడికి వచ్చే భక్తుల సంఖ్య పెరిగింది. వినాయకుడికి కోరిన కోరికలు తీర్చే దేవుడిగా ప్రసిద్ధి వచ్చింది. చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా భక్తులు రాసాగారు. క్రమక్రమంగా హుండీ ఆదాయం పెరిగింది. హుండీ ఆదాయం తీసి లెక్కపెట్టి గుడి అభివృద్ధికి, భక్తుల సౌకర్యాలు కల్పించడానికి ఆ డబ్బును సోమనాథం ఖర్చు పెట్టేవాడు. 10 మందిలోనూ ధర్మవర్తనుడు అనే పేరు సంపాదించాడు. ఒక పక్క వినాయకుడి గుడి అభివృద్ధి చెందుతూ ఉంటే సోమనాథుడి సంసారము పెరిగింది. చూస్తుండగానే అమ్మాయి పెళ్ళీడుకొచ్చింది. అబ్బాయి పెద్ద చదువులకొచ్చాడు. అతడి ఆదాయం మాత్రము ఖర్చులకి అనుగుణంగా లేదు. అదే సుబ్బలక్ష్మి బాధ. అందువల్లే ఆమె దానిని గురించి రాత్రింబవళ్ళు తెగ ఆలోచిస్తున్నది. అసలు ఆమె ఉద్దేశం ఏమిటంటే హుండీ ఆదాయంలో తాము కొంత వాడుకోవాలన్నది. సోమనాథం ఇది ఎప్పుడో గమనించాడు. ఆ పని అతడికి ఇష్టం లేదు కనుక దానిని గురించి అంతగా పట్టించుకోలేదు.
కానీ సుబ్బలక్ష్మి గట్టిపిండం, తన ప్రయత్నం మానుకోలేదు. అరగదీయటం ప్రారంభించాలే కాని రాయి అయినా ఒకనాటికి అరుగుతుంది గదా. సోమనాథం ఏ కళనున్నాడో ఏమో గాని, సరేలేవే ఆలోచించి చూస్తాను, మరీ అంత తొందరపడితే ఎలా, 4 రోజులాగు అన్నాడు. ఇది జరిగిన రెండో రోజు గుడి ఆవరణలో తన గదిలో కూర్చొని సోమనాథం పని చూసుకుంటున్నాడు. ఇంతలో ఒక రైతు బస్తా బియ్యము తన కుటుంబంతో సహా బండి దిగాడు. అతడు సోమనాథం దగ్గరికి వచ్చి, అయ్యా, గుడిలో నిత్యమూ జరిగే అన్నదాన కార్యక్రమానికి ఏదో ఉడతా భక్తిగా నా వంతు ఒక బస్తా బియ్యం తెచ్చాను, తీసుకోగలరు అన్నాడు. ఏదైనా మొక్కుబడా అని అడిగాడు సోమనాథం. అవును, మొక్కుబడే. నాకు పెళ్ళీడుకొచ్చిన ఒక అవిటి కూతురు ఉన్నది. దానికి ఎలా పెళ్ళైతుందనేదే నా బాధ. పోయిన సంవత్సరం వచ్చి స్వామివారికి మొక్కుకున్నాను. అమ్మాయికి పెళ్లి జరిగితే దంపతులతో పాటే వచ్చి బస్తా బియ్యాన్ని సమర్పించుకుంటానని. అదేం చిత్రమో గాని ఏడాది తిరగకుండానే అమ్మాయికి మంచి సంబంధం వచ్చింది. పెళ్ళవగానే మొక్కుబడి తీర్చుకోవడానికి వచ్చాము అన్నాడు రైతు సంతోషంగా. అలాగా, మంచిది అన్న సోమనాథము రైతు చెప్పిన మాట గురించి కొంతసేపు తీవ్రంగా ఆలోచించి ఒక దృఢ నిర్ణయానికి వచ్చాడు. తర్వాత ఒకరోజు సుబ్బలక్ష్మి సోమనాథాన్ని, నేను చెప్పిన విషయం ఆలోచించారా అని అడిగింది. నువ్వు చెప్పినట్లు వినదలుచుకోలేదు అన్నాడు సోమనాథం నిబ్బరంగా. మరి అమ్మాయి పెళ్ళి ఎలా చేస్తారు? అబ్బాయిని పై చదువులు ఎలా చదివిస్తారు అన్నది ఆమె ఈసడింపుగా. సోమనాథము కొద్దిసేపు మౌనంగా ఊరుకొని, చెప్పేది శాంతంగా విను. ఎక్కడెక్కడి వారో వచ్చి స్వామిని దర్శించి కోరికలు కోరినంతనే స్వామి వారి కోరికలను తీరుస్తున్నాడు. మన నిత్యము ఆయన సేవలో ఉన్నాం. మన బాగోగులు ఆయన చూడకపోతాడా? ఆయన ఈ ఊళ్ళో వెలసిన రోజునే నాకు బతుకు తెరువు చూపించాడు. దొంగతనం చేసి ఆయన దృష్టిలో పాపిని కాలేను. ధర్మబుద్ధితో కష్టపడి పనిచేసుకుంటూ పోతే మంచి రోజులు వాటంతటవే వస్తాయి అన్న దాంట్లో నాకు తిరుగులేని నమ్మకం ఉన్నది. మనం ధర్మాన్ని రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. దైవం అంటే ధర్మస్వరూపమే కదా అన్నాడు సోమనాథం నమ్మకంగా. సుబ్బలక్ష్మికి జ్ఞానోదయమైంది. మరేం మాట్లాడలేదు. ఆ తర్వాత ఆమె భర్తతో ఆ విషయం ఎప్పుడూ ఎత్తలేదు. సోమనాథం నమ్మకము వట్టిపోలేదు. ఒక స్నేహితుడి ద్వారా ఎదురు చూడకుండా చిత్రంగా మంచి సంబంధం కుదిరి అమ్మాయి పెళ్లి సులువుగానే చేయగలిగాడు. తెలివితేటలుండటంతో పిల్లవాడు చదువుల్లో వృద్ధిలోకి వచ్చాడు. ఆ విధంగా సోమనాథానికి జీవితము ఎలాంటి సమస్యలు లేకుండా ప్రశాంతంగా గడిచిపోయింది. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.